Audio Jungle.
Nellore నగర ప్రజల బాగోగులకు పాటుపడిన నాయకుడు, ఎన్టీఆర్ గృహాలను పేదలకు అందించిన ప్రజా సేవకుడు నెల్లూరు.
ఇనాగ్రేషన్ చేయడం జరిగింది విత్ ప్లే ఎక్విప్మెంట్. నెల్లూరులో దాదాపు యాభై పార్కులు ఉన్నాయి. సిటీలో యాభై పార్కులను టేకప్ చేసాం. దాదాపు ముప్పై పార్కుల పైన అయిపోయినాయి. మిగతా పార్కులు కూడా రాబోయే వన్ మంత్లో కంప్లీట్ చేస్తాం. అదేవిధంగా ఎన్టీఆర్ సుజల పథకం రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో స్టార్ట్ చేసి రెండు కోట్ల డెబ్బై ఐదు లక్షలు ఖర్చు పెట్టాం. అలాంటి పథకాన్ని ఆపేశారు గత ప్రభుత్వం. ఎందుకు ఆపేసిందో తెలియదు. చక్కగా రెండు రూపాయలకి ఇరవై లీటర్లు ఇచ్చే పథకం గౌరవ ఎన్టీ రామారావు గారి ఎన్టీ రామారావు పేరుతో ఎన్టీఆర్ సుజల అని ముఖ్యమంత్రి గారు పెడితే రెండు కోట్ల డెబ్బై ఐదు లక్షలు పద్నాలుగు పంతొమ్మిదిలో ఖర్చు పెడితే ఆ పథకాన్ని గత ప్రభుత్వం ఆపేసింది. చక్కని సిస్టమ్ని ఆ రోజు పద్నాలుగు పంతొమ్మిదిలో గౌరవనీయ ముఖ్యమంత్రి గారు స్టార్ట్ చేస్తే దాన్ని గత ప్రభుత్వం ఆపేసింది. అదేవిధంగా అనేక పనులు, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కావచ్చు, డ్రింకింగ్ వాటర్ కావచ్చు, సంగం బ్యారేజ్ డ్రింకింగ్ వాటర్ కావచ్చు, పదకొండు వందల కోట్లతో తెచ్చి దాన్ని రివైజ్ చేసే వర్క్ స్టార్ట్ అయింది. చాలా సఫర్ అవుతున్నారు ఆ పక్కన ఉండేవాళ్ళు. వచ్చి చూసిన వాళ్ళు ఎవరు చూసినా మాకు ఇక్కడే కావాలంటున్నారు. అయితే నేను అందరికీ చెప్పేది ఒకటే, ఒక పద్ధతిగా చేస్తున్నాం. ఇప్పుడు ఇక్కడికి వస్తే కూడా ఒక ముగ్గురు అడిగారు అడ్మిషన్స్, అంతకుమించి చేయలేము. అందువల్ల నేను అందరిని రిక్వెస్ట్ చేస్తున్నా, మీ నెల్లూరు సిటీలో ఉన్న అన్ని స్కూల్స్ని అదే స్టాండర్డ్లో డెవలప్ చేస్తాను, నెల్లూరు ప్రజలకు తెలియజేస్తాను. Thank you.